Hello everyone, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే పెరుగు మీద మీగడతో నెయ్యి ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మిక్సీ జార్ తీసుకొని మీగడను వేసుకొని కొన్ని వాటర్ పోసుకొని మిక్సీ పట్టుకోవాలి. బయట కొనేదానికంటే ఇంట్లో చేసుకుంటే బాగుంటుంది కదండి. అండ్ చిన్నపిల్లలకు కూడా డైజెషన్ బాగా అవుతుంది. ఒక గ్లాస్ వరకు నీళ్లు పోసుకొని మీగడనైతే కడుక్కోవాలి. వాటర్ అన్నీ వంపేసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. చూసారా, నెయ్యి అయితే రెడీ అయిపోయింది. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching. Please like, share and subscribe చేసుకోండి.